Welcome to plus TV. మనకి వచ్చే కుటుంబ, ఆరోగ్య, ఆర్థిక సమస్యలకు ఎటువంటి పరిహారాలు పాటించడం ద్వారా పరిష్కారం అవుతాయో తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. వారితో మాట్లాడి మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మధ్య ట్రెండ్ అవుతున్న విషయం ఏంటి అంటే కరుంగలి మాల.
అవును.
చాలా మంది ధరిస్తున్నారు, సెలబ్రిటీస్ లో కూడా వేసుకుంటున్నారు.
అవును. అవును.
సో ఇది అందరికీ తెలుస్తుంది కరుంగలి మాల గురించి.
అవును.
అసలు కరుంగలి మాల వేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి? కరుంగలి మాల ధరించడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు పొందవచ్చు?
తప్పకుండా తెలియజేస్తామా. చాలా మంచి ప్రశ్న. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణ మోహాయ మహామాయ ప్రయశ్చతి. కరంగలి మాల. ఈ కరంగలి మాల అనేటటువంటిది చాలా సుప్రసిద్ధమైనటువంటి మాల. ఇది ఎక్కువగా ఎక్కడ మనకు కనిపిస్తుంది అంటే కనుక సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రమైనటువంటి పాతాళ శంభుమురుగన్ దేవస్థానమైనటువంటి ఆ దేవాలయం, ఆ పుణ్యక్షేత్రం నందు ఈ కరంగలి మాలలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇది తయారయ్యేటటువంటిది ఎలా ఉంటుంది అంటే కరంగలి వృక్షము అనేటటువంటి ఒక వృక్ష జాతి ఉంటుంది, ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు యొక్క బెరడు నుండి తీసినటువంటి మాలయే ఈ కరంగలి మాల అని అర్థం. మరి ఎందుకు అంత సుప్రసిద్ధంగా మారిందంటే కరంగలి వృక్షం అనేటటువంటిది ఆయుర్వేదిక శాస్త్రం నందు కానీ మన జ్యోతిష శాస్త్రం నందు కరంగలి వృక్షము చాలా సుప్రసిద్ధమైనటువంటి వృక్షము. అంటే ఔషధ గుణాలు, ఔషధ పోషకాలు కలిగినటువంటి వృక్షం ఏదైనా ఉందంటే అది కరంగలి వృక్షము అని చెప్పడం జరిగింది. అది అంతేకాకుండా సూర్యుడి యొక్క తేజస్సు దాని మీద పడడం వల్ల అది ఎంతో తేజోమయంగా మారి నెగిటివ్ ఎనర్జీని, నెగిటివ్ ఆరాని కూడా దూరం చేసేటటువంటిదిగా కూడా మనకు సనాతన ధర్మం తెలియజేసినటువంటి అంశాలలో మనం చూసుకోవచ్చు. అందుకే ఈ కరంగలీమాల ధరించేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో నెగిటివ్ ఆరాని దూరం చేసుకోవడానికి, పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసుకోవడానికి, మనకున్నటువంటి దుష్ట శక్తులు అని అంటూ ఉంటాం ఎప్పుడు కూడా. అంటే నరదృష్టి తగిలింది, అరే నీకు ఏదైనా దిష్టి దోషం తగిలింది, లేదా నీ మీద ఏదైనా మంత్ర ప్రయోగం చేశారు, నీ మీద ఏదైనా చాతబడి ప్రయోగం చేశారు, లేదా నీకు ఎవరైనా ఏమీ కావద్దని చెప్పేసి నేను ఏదో చేశారు అని చెప్పి చాలా మట్టుకు వాడుక భాషలో వాడుతూ ఉంటాం. అలాంటి సమయాల్లో ఈ మాలను ధరించడం వల్ల అలాంటి నెగిటివ్ ఫోర్స్ నుంచి మనం బయటపడేటటువంటి అవకాశాలు ఈ కరంగలి మాలకు ఉంటాయి. అలాగే ఈ కరంగలి మాల ధరించేటటువంటి వాళ్ళు కూడా ఏదో షాప్లో కొన్నామండి మేము వేసేసుకున్నాము అని అంటే దానివల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. ఎందుకంటే అది ఒక వస్తువు రూపకంగానే ఉంటుంది ఎప్పటికైనా. ఇప్పుడు షాపులో కొన్నటువంటిది తీసుకొని మనం వేసుకున్నాం అనుకో, అది షాపులో ఉన్నా నీ మెడలో ఉన్నా అది ఒక అలంకరణ వస్తువుగానే ఉంటుంది తప్ప అందులో శక్తి అనేటటువంటిది ఏమీ కూడా ఉండదు. ఎప్పుడైతే ఒక దైవికపరమైనటువంటి ఒక వస్తువుని మనం శరీరం మీద ధరిస్తున్నామో ఆ వస్తువు యొక్క ప్రభావం మన మీద ఉండాలో అది ఎప్పుడు కూడా ఎలా ఉంటుంది అంటే దానిని శక్తి ఆపాదన చేసినప్పుడు, ఆ శక్తిని దాంట్లో జనరేట్ చేసినప్పుడు మాత్రమే దాని యొక్క శక్తి ఉత్పన్నమై మన శరీరానికి రక్షణ కవచంలా ఏర్పడుతుంది. ఇప్పుడు karungali mala చాలామంది ఏమంటారంటే, గురుగారు నేను karungali mala వేసుకున్నాను, అయినా నాకు ఏమీ ప్రయోజనం ఉండట్లేదు అని అంటే, ఎలా ఉంటుంది? నువ్వు వేసుకున్నటువంటి మాలకు అసలు పూజాది క్రతువులు జరిగాయా, లేదంటే నువ్వు వేసుకున్నటువంటి మాల పూజనీయంగా నువ్వు భగవంతుని పాదాల చెంత పెట్టి వేసుకున్నావా అనేటటువంటిది ఒకసారి గమనించుకోవాలి ఎవరైనా కూడా. అలా వేసుకుంటేనే దానికి ప్రయోజనం కలుగుతుంది. karungali mala వేసుకునేటటువంటి వారు జప తప హోమాది క్రతువులు చేసిన తర్వాతనే ఆ కరంగలి మాలలో శక్తి అనేటటువంటి ఉత్పన్నమై అది మనం మెడలో వేసుకున్నప్పుడు దాని నుంచి నెగిటివ్ ఆరా అంతా దూరం అయిపోయి మనకు పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసేటటువంటిదే ఈ karungali mala యొక్క ప్రత్యేకత.
karungali mala.
ఇది ఎక్కువగా పాతాళ శంభుమురుగన్ అనేటటువంటి దేవస్థానంలో, సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో ఈ మాలలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. అవి నేను కూడా తెప్పించాను. అవి ఏ రకంగా ఉంటాయంటే ఇది ఈ రకంగా ఉంటాయమ్మా. అయితే చాలా మట్టుకు గురువుగారు నేను తీసుకున్నాను కానీ అది నాకు ఎందుకో ఒరిజినల్ అనిపించట్లేదు అని చెప్పి చాలామంది అన్నారు. అది ఒరిజినల్ అని తెలుసుకోవడానికి నేను ఏం చేశాను అని అంటే కనుక ఇట్లా ఇక్కడ చూస్తారు కదా, IAF, ఇది ఎప్పుడూ కూడా జెమికల్ ల్యాబ్ నుంచి టెస్టిఫైడ్ అయినటువంటి ఈ విధంగా ఇచ్చినటువంటి సర్టిఫికేట్ ఆధారంగానే ఇది తీసుకోవాలి. లేదు ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారండి, చాలా తక్కువ ధరకు దొరుకుతుంది అని చెప్పి చాలామంది వేసేసుకుంటున్నారు. వేసేసుకున్న తర్వాత దానివల్ల ప్రయోజనం ఏమి ఉండట్లేదు. ఎప్పుడైతే ఈ కరంగలి మాలలు అనేటటువంటివి టెస్టిఫై అయినటువంటి విధానంతోనే తీసుకోవాలి. అయిన తర్వాత దీనికి పూజాది క్రతువులు చేసిన తర్వాతనే ఇవి మనం మెడలో ధరించుకోవడం వల్ల మనకు శుభము లాభం కలుగుతుంది. ఈ మధ్యకాలంలో ఇవి ఎందుకు ఇంత ట్రెండ్ అయ్యాయంటే హీరో ధనుష్ గారి మెడలో చాలా మట్టుకు కనిపించాయి. ఇది ఒక ఆడియో ఫంక్షన్లో, సినిమా ఫంక్షన్లోనో ఆయన మెడలో karungali mala కనిపించడం జరిగింది. అలా కనిపించేసరికి ఇదేదో కొత్త మాలలా ఉందని చెప్పేసి చాలామంది సెర్చ్ చేశారంట. ఇది karungali mala, పాతాళ శంభు మురుగన్కి వెళ్ళినప్పుడు నేను వేసుకున్నాను అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అప్పటి నుంచి అది చాలా ట్రోల్ అయ్యి ట్రోల్ అయ్యి ట్రెండ్ అయిపోయి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ధరించుకోవడం మొదలు పెడుతున్నారు. ఎందుకంటే అది అవకాశాలను పెంచుతుంది, డబ్బుని పెంచుతుంది, దుష్ట శక్తుల నుంచి దూరం చేస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ముఖ్యంగా ఇది ఎవరెవరు వేసుకోవాలంటే విద్యార్థులు, చదువుకునేటటువంటి విద్యార్థులు, ఉద్యోగానికి వెళ్ళేటటువంటి వాళ్ళు, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఎస్పెషల్లీ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా ధరించుకోవాలి. ఎందుకంటే వీళ్ళకు నెగిటివ్ ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. నరదృష్టి అనేటటువంటి చాలా ఎక్కువగా ఉండేటటువంటి రంగాలు ఈ రంగాలలో ఉన్నటువంటి వారికి ఉంటుంది. కనుక అలా ప్రతి ఒక్కరూ కూడా ఆయా రంగాల్లో ఉన్నటువంటి వారు ఇది ధరించుకోవాలి. ఇది నెగిటివ్ ఆరాన్ని దూరం చేసేటటువంటి karungali mala.
అయితే ఇది మెడలో ధరించిన తర్వాత ఎటువంటి నియమాలు పాటించాలి గురువుగారు?
అయితే ఈ karungali mala స్త్రీ పురుషులు ఎవరైనా ధరించుకోవచ్చు. స్త్రీ ధరిస్తే గనక ఋతుక్రమ విషయం వచ్చినప్పుడు మాత్రము ఇది 5 రోజులు తీసి పక్కన పెట్టేసేయాలి. మళ్ళీ అయిన తర్వాత స్నానం చేసిన తర్వాత మళ్ళీ పూజ చేసుకొని ఈ మాలను ధరించుకోవచ్చు. అదే గనక మగవాళ్ళు ఎవరైనా వేసుకున్నారనుకోండి, చావు దగ్గరికి, బాలంతల దగ్గరికి, శ్మశానానికి వెళ్ళేటప్పుడు మాత్రం ఇది తప్పకుండా తీసేసి వెళ్ళాలి.
తీయాలి.
అలా బై మిస్టేక్ మర్చిపోయి వెళ్ళామనుకోండి, దాంట్లో దోషమేమీ ఉండదు. కాకపోతే మళ్ళీ అది శుద్ధి చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని నెగిటివ్ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మన శరీరంతో పాటు మన శరీరం మీద ఉన్నటువంటి వస్తువులకు కూడా దోషం అంటుకుంటుంది. కాబట్టి ఆ నెగిటివ్ ఇంపాక్ట్ అంటుకుంటుంది. కాబట్టి దాని నుంచి బయటపడడానికి ఈ యొక్క మాలను ధరించుకోవాలి. కాబట్టి ఈ ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు తీసేయాలి, మళ్ళీ ఇంటికి వచ్చి స్నానం చేసి మళ్ళీ వేసుకోవడం వల్ల శుభం లాభం కలుగుతుందమ్మా.
ఇది ధరించినప్పుడు మనం ఏమైనా మంత్రం జపించడం కానీ అటువంటి ఏమైనా నియమాలు ఉన్నాయి గురువు?
దీనికి ఈ యొక్క దానికి మంత్రం ఏమీ అవసరం లేదమ్మా. మామూలుగా పూజ చేసేసుకొని డైరెక్ట్ మెడలో వేసుకుంటే సరిపోతుంది. ఇది నెగిటివ్ ఆరాన్ని దూరం చేసి పాజిటివ్ ఆరాన్ని మనకి ఇచ్చేలా చేస్తుంది, మనకు శుభం లాభం కలిగేలా చేస్తుంది. విద్య, వృత్తి, వ్యాపారం, ఆరోగ్యం, ఐశ్వర్యం ఈ ఐదు కావాలనుకున్నటువంటి వాళ్ళు ఇదిగో ఈ యొక్క మాలను ధరించుకోవడం వల్ల తప్పకుండా శుభం లాభం కలుగుతుందమ్మా.
దీనికి ఏమైనా టైం పీరియడ్ ఉంటుందా గురువుగారు? అంటే ఇంతకాలం వేసుకోవాలి అని?
తప్పకుండా ఉంటుందమ్మా, ఉంటుంది. దీని యొక్క వ్యాలిడిటీ ఎవరికైనా 5 years వరకే ఉంటుంది. ఒక మాలలో ఉన్నటువంటి శక్తి 5 years వరకు ఉంటుంది. మళ్ళీ 5 years తర్వాత ఏం చేయాలి?
5 years.
మళ్ళీ దీనికి అభిషేకాది క్రతువులు చేయించుకొని, మళ్ళీ గోత్రనామాలతో అర్చన చేయించుకొని, భగవంతుడి పాదాల చెంత పెట్టి మళ్ళీ ధరించుకోవడం వల్ల మళ్ళీ దీనికి శక్తి అనేటటువంటి జనరేట్ అవుతుంది. దేనికి ప్రపంచంలో దేనికైనా ఎక్స్పైరీ డేట్ ఉంటుందమ్మా. ఎక్స్పైరీ డేట్ లేకుండా ఏ వస్తువు కూడా ఉండదు. కనుక ప్రతి ఒక్క దానికి ఉంటుంది. దీనికి కూడా 5 years expiry date ఉంటుంది. 5 years తర్వాత మళ్ళీ మీరు పూజనీయంగా చేసుకొని మళ్ళీ మెడలో వేసుకోవచ్చమ్మా.
అయితే గురుగారు, కరంగులి మాల వేసుకోవడానికి ఎవరైనా ధరించవచ్చా? చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా?
ఏజ్ లిమిట్ అంటూ ఏమీ ఉండదమ్మా.
ఇంకొకటి చిన్న పిల్లలైనా వేసుకో.
చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పండు ముసలి వరకు ఎవరైనా ధరించుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ కానీ అంటూ ముట్టు దోష అంటే చాలామంది అడుగుతారు, గురుగారు మేము కరంగలి మాల వేసుకుంటున్నాం, తినొచ్చా తాగొచ్చా, మేము మాంసం తింటాము, మద్యం తాగుతాము, మళ్ళీ మేము ఈ సాంసారికమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తాం కదా, వేసుకోవచ్చా అని అంటారు. దానికి ఎలాంటి దోషం లేదు. ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమం తినడం తాగడం అనేది జన్మతః వాళ్ళ వాళ్ళ యొక్క వృత్తి బట్టి వాళ్ళు తింటూ ఉంటారు, తాగుతుంటారు. కాబట్టి దానికి ఎలాంటి దోషం లేదు. దీనికి ఉన్నటువంటి నియమాలు రెండు: మగవాళ్ళైతే చావు దగ్గరికి బాల దగ్గరికి వెళ్ళినప్పుడు తీసేయాలి, ఆడవాళ్ళైతే ఋతుక్రమ సమయంలో మాత్రం ఇది తీసి పక్కన పెట్టేసి మిగతా సమయంలో ధరించుకుంటే సరిపోతుంది.
ఆడవాళ్ళైతే.
అంతే నియమాలు ఉంటే, అంతకుమించి దీనికి నియమాలు అంటే ఏమీ ఉండవమ్మా.
అయితే గురుగారు, ఈ కరంగలి మాల ఏ జాతకం వారైనా ధరించవచ్చునా? లేదంటే జాతకం చూపించుకొని వారు ధరించవచ్చు అంటేనే ధరించవచ్చు?
ఈ కరంగళి మాలకు జాతకంతో సంబంధం లేదమ్మా. ఎవరికైతే ఆరోగ్య సమస్యలు విపరీతంగా ఉంటున్నాయో, ఎవరికైతే తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు లేదా బాడీ పెయిన్స్ కానివ్వండి, శరీరం ఎప్పుడు మజ్జుగా ఉండడం కానివ్వండి, ఎక్కడ కూర్చుంటే అక్కడ మనం వాలిపోవడం కానివ్వండి, ఇలాంటివి జరిగినప్పుడు కానీ, లేదు మన మీద ఏదైనా ప్రయోగం జరిగింది, లేదు ప్రతి అమావాస్య పౌర్ణములకు మన శరీరం అబ్నార్మల్గా బిహేవ్ చేస్తూ అంటే మనకు తెలియకుండానే అబ్నార్మల్గా బిహేవ్ చేస్తున్నాము అన్నటువంటి సందర్భాల్లో కానివ్వండి, లేదు అని అనుకుంటే గనక జ్ఞాపక శక్తి పెరగడానికి, ముఖ్యంగా మనం బయట ఎప్పుడైతే మనం బయట పనులు చేయడానికి వెళ్తామో నెగిటివ్ ఎనర్జీ బాగా విపరీతంగా మనిషి మీద పడుతూ ఉంటుంది. అలాంటి నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడడానికి ఇదిగో ఈ కరంగలి మాలను ధరించుకోవడం వల్ల మేలు జరిగేటటువంటి అవకాశము స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి జాతకంతో సంబంధం లేదు. ఒకవేళ జాతకంతో వేసుకుందాం అనుకున్నా కానీ ఏ జాతకులైనా ఏ నక్షత్రం వాళ్ళైనా ఈ కరంగలి మాలను ధరించుకోవచ్చమ్మా.
సంబంధం. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.